పిఠాపురంలోని మూలపేటలో ఒక వివాహానికి ఒక బ్రాహ్మణులు పెళ్లి చేయడానికని వచ్చారండి. ఆయన మీద పిల్ల చేష్టలు చేశారు. ఆ పెళ్లిలోనూ ఫోటోలు తీయడం కోసమని ఆయనను పక్కన పెట్టి వికృత చేష్టలు చేసి వచ్చిన కుర్రవాళ్ళందరూ కూడా ఆయనను అవమానపరిచి, ఆయన పంచెలాగి, ఆయన జంజంలాగి, ఆయన మీద పసుపు కుంకాలు వేసి, ఆయన మీద పువ్వులు జల్లి ఆయనను చాలా హింసించి విసిగించి చాలా బాధ పెట్టారండి. బ్రాహ్మణులంటే ఎవరండి? ఆయన పెళ్లి చేసి మనకు ఇంత ఆశీర్వాదం ఇవ్వబట్టే మనం ఈ రోజున ఈ పిల్ల పాపలతో ఈ జీవితాన్ని ఇంత హ్యాపీగా గడపగలుగుతున్నాము. ఆ పంతులు గారు లేని జీవితం ఏదైనా ఉంటుందో చెప్పండి. పెళ్ళైనా ఆయనే చేయాలి. ఒక మనం గుడికి వెళితే భక్తునికి భగవంతునికి వారధిగా ఉండేది ఆ బ్రాహ్మలేనండి. అలాగే చివరికి మనం చనిపోయినప్పుడు కూడా ఆ బ్రాహ్మలే వచ్చి ఆ క్రతువు చేస్తేనే మన ఆత్మ శాంతిస్తుందని ఆ బ్రాహ్మలకు అంత విలువ ఉంది. అలాంటిది ఈ రోజున ఒక పెళ్లిలోనూ అంత అవమానపరిచి హిందూ సంప్రదాయాన్ని అంత అట్టడుగున చేసిన వాళ్ళని నిజంగా వాళ్ళ మీద పోలీస్ కంప్లైంట్ అయితే ఖచ్చితంగా ఇవ్వాలండి. పిల్ల చేష్టలు చేసి ఆయన చాలా బాధ పెట్టారు. ఒక పెద్ద ఆయన, వయసులో కూడా చాలా పెద్ద ఆయన, చాలా తప్పు చేశారండి. వాళ్ళ మీద పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలి. వీడియోలు హల్చల్ అవుతున్నాయి యూట్యూబుల్లో. ఇది చాలా బాధ అనిపించింది చూడగానే. నిజంగా పెళ్లి చేసుకునే వాళ్ళు ఎవరో కానీ నిజంగా ఆయన శాపం ఖచ్చితంగా తగులుతుందండి. ఫోటోల కోసం, వీడియోల కోసం పంతులు గారిని పక్కకు జరగండి అని మీరు ఫోటోలకి వీడియోలకి ఇచ్చే ఇంపార్టెన్స్ని అసలు పంతులు గారు ఆయన చదివే మంత్రాల మీద, ఆ అగ్నిహోత్రం మీద, ఆ పెళ్ళికున్న విలువ మీద అనే దాని మీద లేకుండా పోయిందండి. అలాంటప్పుడు చాలామంది పంతులు గారి మీద ఇష్టం లేని వాళ్ళు రిజిస్టర్ మ్యారేజ్ చేసుకొని ఉంగరాలు మార్చుకుంటే సరిపోతుంది. అంతేగాని ఇలా బ్రాహ్మణులు పిలిచి అవమానపరితే జీవితకాలం ఆ శాపం వాళ్ళకి శాపంగానే మిగిలిపోతుంది. అది చాలా పెద్ద నేరం అండి. ఒక్కసారి ఆలోచించండి. బ్రాహ్మణులు ఎవరైనా ఉంటే మాత్రం దీన్ని అందరూ ఖండించాలని అయితే నేను కోరుకుంటున్నాను.